అనంతపురం జిల్లా పామిడిపట్నంలోని వెంగమ్మనాయుడు కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఫోటోగ్రాఫర్ శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి శనివారం తన కుటుంబ సభ్యులతో కలిసి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళాడు. ఇదే అదునుగా భావించిన దొంగలు ఇంటి తాళాలను ధ్వంసం చేసి బీరువాలో ఉన్న ఇరవై ఐదు తులాల బంగారు నగలను దోచుకెళ్లారు. అయితే దర్శనం అనంతరం ఉదయాన్నే ఇంటికి వచ్చిన శ్రీనివాసులు ఇంటి తలుపులు తెరిచి ఉండటంతో పోలీసులకు సమాచారం ఇచ్చాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అయితే ఇటీవల నియోజకవర్గంలో చోరీలు పెరిగిపోతుండటంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేక టీంలు ఏర్పాటు చేసి దొంగలపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. బాధితుడి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
జిల్లా పామిడి మండలం పామిడి గ్రామంలో వెంగళమాడ కాలనీలో ఉండే నివాసం ఉన్నాను. శ్రీనివాస్ రెడ్డి ఫోటోగ్రాఫర్. నిన్నరకి కసాపురం వెళ్ళాము. తిరిగి ఎనిమిది ఇరవైకి వచ్చే లోపల అంతా జరిగిపోయింది. దాదాపు ఇరవై తులాల దాకా గోల్డ్ పోయింది. కానీ డెబ్బై వేలు ఎనభై వేల క్యాష్ ఉండింది. కానీ క్యాష్ అయితే ఏం ముట్టుకోలేదు, అది అట్లే వదిలేసి వెళ్ళిపోయారు. గోల్డ్ మాత్రం ఇరవై తులాల దాకా తీసుకెళ్ళినారు.